Hi sir, ఈ మధ్యలో పవన్ కళ్యాణ్ని ఫస్ట్ పొట్టు పొట్టు తిడుతున్నారు, ఎందుకని?
hi అండి.
ట్రోల్స్ బాగా అవుతున్నాయి.
పవన్ కళ్యాణ్ తిట్టడం కాదండి, ఇండియాను షేక్ చేస్తున్న వ్యక్తులు ఎవరైనా ఉన్నారంటే అందులో ముఖ్యంగా పవన్ కళ్యాణ్ గారు.
నేనేమన్నా సార్ నాకు
ఒక పేరు, పవన్ కళ్యాణ్ అనే పేరే ఇండియాను షేక్ చేస్తుంది. చూడండి, మనం ఎప్పుడైనా కూడా చూడండి, పవన్ కళ్యాణ్ గారికి ఆస్కార్ అవార్డు ఏం రాలేదు, ఉత్తమ నటుడు అవార్డు ఏం రాలేదు, ఎక్కడ ఏం నంది అవార్డు రాలేదు, ఎక్కడ ఏ అవార్డు వచ్చింది లేదు. ఆయన సినిమాలు పెద్దగా ఆడినవి లేవు, లేదంటే ఆయన పెద్ద పాన్ ఇండియా స్టారు కాదు. అంటే ఎక్కడ కూడా ఆయన ఏం లేదు.
ఏమి కాదు.
అతను అతనికి ఒక డ్యాన్స్ రాదు, ఒక యాక్టింగ్ రాదు, ఏది రాదు.
ఏ
అయినా ఇండియాని షేక్ చేస్తున్నాడంటే ఆయన టాలెంట్ ఏంటని ఒకసారి అది
ఏంటంటే డ్యాన్స్ రాదు, అసలు యాక్టింగే రాదా?
యా తప్పకుండా ఏం రాకున్నా ఇండియాని షేక్ చేస్తున్న వ్యక్తి ఎవరైనా ఉన్నారంటే పవన్ కళ్యాణ్ గారు.
ఇంకా ఏమిట్లా
అన్నిట్లల్లా ఎవరై
షేక్ అనేది ఒక కారణంలో అవుతుంది. ఏ కారణం వల్ల ఆయన షేక్ చేస్తున్నాడు?
మంచితనం వల్ల, మంచితనం.
ఏం పని?
పవన్ కళ్యాణ్ లాంటి వ్యక్తి మళ్ళీ పుట్టాలంటే మళ్ళీ ఒక వంద సంవత్సరాలు పడుద్ది.
ఇంకా
స్టాప్ స్టాప్
చెప్పండి సార్. హాయ్ అన్నగారు, పవర్ స్టార్ని మామూలుగా ట్రోల్ చేయట్లేదు, ఇష్టం వచ్చినట్లు ట్రోల్ చేస్తున్నారు, అలాంటి వాళ్ళకి ఏమంటారు?
హాయ్ అండి. ఒక్కటండి, పవన్ కళ్యాణ్ అనే పేరు చెప్తున్నా కదా, ఇండియన్ షేక్ చేస్తుందండి. ఆయన పవన్ కళ్యాణ్ గారు ఏ రోజు కూడా రాజమౌళితోటి సినిమా రిలీజ్ చేయలే. ఇప్పుడు ఇప్పుడు వచ్చిన స్టార్లు అందరూ కూడా అందరు ఇప్పుడు ఎన్టీఆర్ కానీ, లేదంటే ఇప్పుడు చాలా మంది మహేష్ బాబు గారు కూడా, లేదంటే ఇంకా చాలా మంది రామ్ చరణ్ కానీ అందరూ కూడా రా రాజమౌళి లాంటి పెద్ద పెద్ద దర్శకులతోటి సినిమాలు తీసి హిట్లు కొట్టిన వాళ్ళే. అంతే తప్పించి వాళ్ళ సొంత కాళ్ళతోటి, వాళ్ళ సొంత స్టెమినా తోటి ఒక యాక్టింగ్ రాకున్నా, డ్యాన్స్ రాకున్నా, డైలాగ్స్ రాకున్నా, ఏది రాకున్నా ఇండియన్ షేక్ చేస్తున్న వ్యక్తి ఉన్నారు ఎవరైనా ఉన్నారంటే అది పవన్ కళ్యాణ్ గారు.
ఏంది పవర్ స్టార్కి యాక్టింగ్ రాదు, అసలు ఏమి రాదా?
చాలా మంది ట్రోల్ మీరు అన్నట్టు
ఏమి రాంది ఎట్లా షేక్ చేస్తున్నాడు?
ఏం అదే అంటున్నాండి, ఆయన ఒక మంచితనం, ఒక నిజాయితీ అనేది ఈరోజు ఇండియా మొత్తం అర్థం చేసుకుంది. కొంతమంది మూర్ఖులు దాన్ని అర్థం చేసుకోలేకపోతున్నారు. ఇండస్ట్రీలో కొన్ని వందల మందికి తెలుసు ఆయన ఆయన చేసిన సహాయం ఏంటిది అనేది, ఎంతమందికి ఆయన చేయూత ఇచ్చిండు, ఎంతమందికి ఆయన హెల్ప్ చేసిండు అనేది యావత్ ప్రపంచం చూస్తుంది. ఏంటంటే పవన్ కళ్యాణ్ గారు అంటే సరిపోద్ది, ఒక పేరే, ఒక పేరే. చాలా మందికి పవన్ కళ్యాణ్ అనే వ్యక్తి కూడా ఇండియాలో చాలా మందికి తెలియదు. అయినా కూడా ఆయన పేరే ఒక ఇండియా మొత్తం షేక్ చేస్తుంది ఇండియాను, ఆయన పేరే షేక్ చేస్తుంది ఇండియాను.
అదే కారణం ఉంటుంది కదండి దేనిపైన. ఇప్పుడు నిజాయితీ అంటే దేనిపైన ఏం హెల్పింగ్ ఎవరికి చేసిండు
చాలా నేను అదే అంటున్నా, చెప్తే చరిత్ర అది ఒడవదండి పవన్ కళ్యాణ్ చరిత్ర. ఆయన ఇరవై ఏళ్ళ నుండి ఇప్పటికీ ఆయన నలభై ఐదు ఏళ్ళకి వచ్చినప్పటికి కూడా ఆయన ఇంకా చేసిన సేవ ఏంటంటే ఎవడు కూడా దానికి ఒక ఇప్పుడు రాజ్యాంగం ఏదైతే అంబేద్కర్ రాసిండో అట్లా ఒక మూడు నాలుగు సంవత్సరాలు పడుతుందండి ఆయన చరిత్ర రాయాలంటే.
చెప్పండి.
అంత మంచి మహనీయుడు ఈ రోజులలో ఎవరు పుట్టరండి.
పవన్ కళ్యాణ్ అంత మహనీయుడు.
ఉమ్.
అదే ఆ మహనీయుడు కావడానికి కొన్ని చేసింటారు కదా, అవి ఏంతో జర చెప్పండి మాకు.
నేను ఏమంటానా, ఒకటి రెండు కాదండి, లక్షల సహాయం, లక్షలల్లా.
అదే చెప్పండి, ఎవరికి చేసిండు, ఎక్కడెక్కడ చేసిండు,
నేను ఏమంటున్నా అండి, ప్రతిపక్షంలో ఉన్నప్పుడు, అధికార పార్టీ సీఎంగా ఉన్నప్పుడు సీఎం ఒక రూపాయి ఇయ్యలే అండి. హుదూద్ తుఫాన్ వస్తే పవన్ కళ్యాణ్ గారు రెండు కోట్ల రూపాయలు ఇచ్చారు.
ఎవరికి
హుదూద్ తుఫాన్ బాధితులకండి. హుదూద్ తుఫాన్ అంటే తెలియదా? వైజాగ్లో హుదూద్ తుఫాన్ వచ్చి ఎంతమంది అల్లకల్లోలం అయిపోయారు.
చూపియండి.
ఇప్పుడు ఒకటి అండి చెప్పేది వినండి. ఇప్పుడు ఆర్మీ జవాన్ పిల్లలకు, ఆర్మీ పాపం వాళ్ళ డాడీ వాళ్ళ పిల్లలు చనిపోతే, ఎందుకంటే ఆర్మీ సోల్జర్ చనిపోతే ఇండియా మొత్తం బాధపడుతుంది. అలాంటి ఆర్మీ సోల్జర్ చనిపోతే వాళ్ళ కుటుంబాలకు అ- అండగా ఉన్నాడండి. ఒకటి కాదు, కొన్ని వందల వందల వేల లక్షల సహాయాలు అయినాయి.
కోర్టులో సహాయాలు అని అనకండి,
నోటితో చెప్పరాదు. తప్పకుండా అండి, కోట్ల సహాయాలు కాదు, ఆయన బ్రతుకున్నంత వరకు అనుక్షణం సహాయం చేస్తూనే ఉంటాడు.
ఒక మాటలో పవన్ కళ్యాణ్ గురించి చెప్పండి.
ఒక మాట అలా కాదండి, అసలు పవన్ కళ్యాణ్ గారి గురించి మాటలలో చెప్పే వ్యక్తి కాదండి ఆయన. ఆయన గురించి మనం మా ఎంత మాట్లాడినా తక్కువే.
అంటే మీకేం తెలియదు అన్నట్టు.
నేను ఏమంటున్నా, ఎంత మాట్లాడినా నాలాంటోడు చిన్న గోరంత మాట్లాడినట్టే, ఎంత మాట్లాడినా తక్కువే.
ఓకే అండి, thank you.